అనేది వీనికి పేపర్ వస్తుందండి. ఈ దరిద్రుడు 9 ఇగో చూడండి, 1ంటికి పేపర్ రిలీజ్ చేసిండు. ఇక్కడ ఏది ఉస్మానియా యూనివర్సిటీ జర్నలిస్ట్ అరెస్టుకు సంబంధించింది లేదు. దాని తర్వాత 4ంటికి చేసిండు. మళ్ళా తర్వాత మన కాకా ఉన్నాడు కదా, ఎవరు మన V6 కాకా, V6 కాక పరిస్థితి కూడా గదే. ఇక్కడ ఎక్కడా కూడా ఆయన పేపర్లలో వచ్చిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయంటే ఆయనది కూడా లేదు. ఇగో నేను చెప్తాను కదా, ఆయనది కూడా లేదు, ఎక్కడా కూడా కనబడదు. ఇగో ఈ పేపర్లు ఎక్కడన్నా ఉన్నదా? లేదు. అంటే నిజమేంది అబద్ధమేంది అనేది తెలుసుకోండి telangana ప్రాంత బిడ్డలారా. ఈరోజు ఆంధ్రజ్యోతి కానీ పేపరు, వెలుగు పేపర్ కానీ, దిశ పేపర్ కానీ, ఇతరత్ర అన్ని పేపర్లు కూడా revanth reddy సంకనాకుతున్నాయి. పోలీసు వ్యవస్థ అనేది మీరు మర్చిపోవాలి. telangana లో ఫ్రెండ్లీ police ఉన్నదన్నా, ఇక్కడ పోలీసు వ్యవస్థ ఉన్నా అంటే not joke, అది చాలా చిల్లర జోకు. నేను చెప్తున్నా కదా, నువ్వు ఏ సెక్షన్లో ఏ కేసులు పెట్టుకుంటావో పిక్కో, నా నెత్తి మీద ఉన్న బొచ్చు లెక్క పిక్కో. ఎందుకంటే ఎప్పుడైతే నా కులం, నా బలం, నా జలం, నా జర్నలిజం మీద నువ్వు ఒంటి మీద చేయేసినవో, ప్రశ్నించే స్వేచ్ఛ హక్కున్న దాని మీద నువ్వు చేయేసినవో, అప్పుడే నువ్వు కూడా సస్పెండెడ్ అంతే. ఇప్పుడు ఆయనను సర్వీసులకెళ్ళి రిమూవ్ చేసే అంత దమ్ము ధైర్యం ఉన్నదా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉన్నదా? లేదు. ఎందుకుంటుంది? ఎందుకుంటుందయ్యా నీకేం పని పాట లేదా అని మాట్లాడతాడా ఒక సీఐ? చదువుకొని వచ్చినావా, సంకనాకి వచ్చినావా, ఏమని మాట్లాడతాడు ఈయన?
ఎందుకు సార్ అట్లా చేస్తున్నారు మీరు?
అడుగుతాను,
ఇక నీకు పని పాట లేదా ఇప్పుడు?
పని పాట లేదు సార్. అవును సార్, అందుకే
పని పాట లేకుండా వచ్చినావా? ఏమన్నా జర్నలిస్టులు అంటే చిల్లరగాళ్ళు అనుకుంటున్నావా? నీ దగ్గరికి వస్తే మామూలు గుంజుకునేటోళ్ళు వస్తానా? నీ కేసులు వస్తే కేసులను తప్పుదో పట్టించి మామూలను వసూలు చేసి అక్రమాస్తులు సంపాదించేటోళ్ళం అనుకుంటున్నావా? అన్యాయమైన అమాయకుల మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించే వ్యవస్థన, రివాల్వర్లను పెట్టి అమాయకులను అత్యాచారం చేసే నీచులు అనుకుంటున్నావా మేము జర్నలిస్టులం? ఈయననట పని పాట లేదట, ఈయన పని పాట చూపెడతాడట. పా మరి ఏ పార్టీ నువ్వు పని పాట చూపెడతావో చూపెడదుపా. హోంగార్లని ఇంటి పనులకు వసూలు చేసే నీతి జాతి లేనిది కాదు మా జర్నలిజం. మా జర్నలిస్టు సోదరుల మీద ఈయన మాట్లాడతాడు ఏం పని పాట లేదా అని. ఇగో మా మిత్రుడు వినండి,
ఎందుకు సార్ అట్లా చేస్తున్నారు మీరు?
ఇక నీకు పని పాట లేదా ఇప్పుడు?
పని పాట లేదు సార్. అవును సార్, అందుకే కవర్ చేయడానికి వచ్చాము.
ఉండు, పని పాట లేదంటుంది మరి.
పని పాట లేదని వచ్చాము.
పని పాట లేదంటుంది.
అంటే మీరు ఇట్లనే మాట్లాడతారా ఎవరితోటైనా?
అరే
నేను ఏమడుగుతున్నాను, ఆ ఘటన ఎందుకు జరిగిందని అడుగుతున్నాను.
ఎందుకు పని పాట లేదంటుంది?
ఆ పని పాట లేదంటే, ఆ పని పాట లేదని ఎవరికి లేదు సార్ పని పాట.
మరి ఎందుకు?
నేను అడుగుతా, ఆగండి సార్, పని పాట ఎవరికి లేదు. నేను ఏమడుగుతున్నాను, వివరణ ఇవ్వండి అని మీరు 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 వివరణ ఇవ్వండి.
ఏంది వివరణ ఇచ్చారు కదా, మా ఆఫీసర్ ఇచ్చారు, ఇంకేమి ఇస్తారు వివరణ?
ఎందుకు అలా బిహేవ్ చేశారు? ఎందుకు అట్లా గల్ల పట్టుకొని నేను తీసుకెళ్తున్నారు? ఆ గల్ల బట్టి ఎందుకు తీసుకెళ్లాల్సి వస్తుంది? నేను ఏమడుగుతున్నాను సార్, ఎందుకు
మేమేదో మళ్ళీ ఎందుకు పెడుతున్నా భయ్, అయిపోయింది కదా,
చెప్పండి చెప్పండి సార్, ఆన్ రికార్డ్ చెప్పండి, ఆన్ రికార్డ్ చెప్పండి.
చెప్పేసినా అయిపోయింది. నువ్వు మేమేదో పారిపోతున్నట్టుగా నువ్వు కెమెరా తీసుకొని వస్తే ఎట్లా?
ఎందుకు సార్ అట్లా చేస్తున్నారు మీరు?
ఇక నీకు పని పాట లేదా ఇప్పుడు?
పని పాట లేదు సార్. అవును సార్.
అర్థమైందా? పోలీసు వ్యవస్థ ఎంత అద్భుతంగా ఉన్నదో చూసిర్రా? ఇక telangana లో ఇంతకు మించి ఇంకేం చెప్పాలి? telangana ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత జరుగుతున్నది అంటే ఇంకా దీనికి మించిన దౌర్భాగ్యం ఏమన్నా ఉన్నదా? telangana ప్రాంత బిడ్డలారా, జర్నలిజంలో జర్నలిస్టును పట్టుకొని పని పాట లేదంటాడా ఒక పోలీస్ ఆఫీసర్?
ఒక పోలీస్ ఆఫీసర్ మీకు పని పాట లేదా అని అడుగుతున్నాడు ఈరోజు. అంటే మీరు పోలీసులా, గూండాలా, రౌడీ షీటర్లా అని మేము ఎప్పుడన్నా అన్నావా? మేము ఎప్పుడు అన్నావా? మీ పోలీస్ స్టేషన్లలో జరిగేది నిజంగా ఏం జరుగుతుంది అని మేము ఎప్పుడన్నా అడిగినా? సీసీ కెమెరాలు పెట్టి మీ ఫోన్లు ట్యాప్ చేసి, మా ఫోన్లను ట్యాప్ చేస్తారు కదా, నీతి జాతి సిగ్గు శరం లేకుండా మీ ఫోన్లు ఎప్పుడన్నా మేము ట్యాప్ చేసినామా? ఈరోజు అక్రమ కేసులు పెడతా ఉంటే మనకి వత్తాసు పలుకుతారు కదా, ఆ పార్టీ ఇంతంత బ్యాగ్ పంప, ఈ పార్టీ మేము అన్నట్లు చేసినామా? జర్నలిజం అంటే ఏమనుకుంటున్నావు? జర్నలిజం అంటే telangana ఉద్యమంలో మీ చరిత్ర ఏంది? గుండు సున్నా. ఒక ముగ్గురిని పక్కన పెడతా, పోలీస్ కిష్టయ్య, దాంతోపాటు ఇంకో ఇద్దరు కానిస్టేబుల్. మా సిద్దిపేట బిడ్డకు సంబంధించిన ఓ బిడ్డ, ఇంకో బిడ్డకు సంబంధించి వాళ్ళు నిజమైన పోలీసులు. నిజంగా ఈరోజు ఏమని మాట్లాడతాడండి ఆ సిఐ? ఏం పని పాట లేదా నీకు? ఏం అంత కండ కవరమైంది, అంత బలుపు మాటలేంది? ఏం చెప్తుండే ఈ సమాజానికి? ఒక పోలీస్ ఆఫీసర్ మాట్లాడే భాషలు అవి. ఏం పెట్టుకుంటావో పెట్టుకోవా ఆ సెక్షన్లు, మేము చూసుకుంటాం. ఇంత ఘోరమా, ఇంత దుర్మార్గమా? మా జర్నలిస్టు సోదరులు నేను చెప్తున్నా కదా, ఎప్పటి నుండో అనేక జర్నలిస్టు సంఘాలు కూడా చెప్తున్నాయి.